హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మన పార్ట్ 21కి మేము అడిగిన దానికి మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. వీడియోస్ కంటిన్యూ చేయమని 100కి 100% మీరు అన్నారు. సో మీకోసం ఈ వీడియోస్ కంటిన్యూ అవుతాయి. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి.
మేము చేసేది మిమ్మల్ని entertainment చేయడానికి అండి. ఈ పాత్రలు మాత్రం సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించి కాదు, కల్పిత పాత్రలు మాత్రమే.
మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటాము. ఎక్కడో ఇద్దరు ముగ్గురు ఉంటారు అర్థం చేసుకునే వాళ్ళు, వాళ్ళ గురించి మనకు అనవసరం అండి. సో మన ఛానల్ని ఇష్టపడే వాళ్ళు, మన వీడియోస్ని ఇష్టపడే వాళ్ళ కోసం మేము ఈ వీడియోస్ చేస్తాము.
సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే పార్ట్ 22 అండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమయ్యా, ఏమన్నా తింటావా అనయ్యా? ఏమన్నా చేసి పెట్టాలా?
ఏ నాకేం వద్దే లత, నాకేం తినబుద్ధి అయితే లేదు. ఇప్పుడే రెండు షేపులు తిన్నా కదా చాలు.
మరి పోదాం పావయ్యా హాస్పిటల్కు.
ఏ నిన్నటికి ఇయ్యాలటికి గొంత తక్కువనే ఉన్నది కానీ మీ వాళ్ళు అత్తానే కదా ఇంకా రాకపాయే.
అత్తరు అత్తరు కానీ ఇట్లా చూసుకుంటుంటే ఏమన్నా అయితే ఎట్లనయ్యా? పోదామంటేనేమో అస్సలు కదులుతలేవు.
తక్కువ కాకపోతే చూద్దాం తీయలేవే.
ఆగా అమ్మ ఇప్పుడే అత్తుర్రానే? అవునవ్వా, ఇప్పుడే అత్తానం. ఏమైందయ్యా, పానం ఇంకా గట్లనే ఉన్నదా?
ఇట్లా చూసుకుంటా ఉంటే ఎట్లనయ్యా, దావకాన కన్నా పోదాంపా.
ఆగో, ఈ శ్రీని ఎప్పుడు వచ్చిండే అమ్మా?
మొన్ననే వచ్చిండవ్వా మన ఇంటికి. ఇక గిట్లా మంచి లేదట అల్లునికి అని అంటే నేను కూడా అత్తపా చూసత్తా అని వచ్చిండు నాతోటి.
అవునా మరిది, అంత మంచిదేనా? అమ్మ గిట్ల అందరు మంచిగా ఉన్నారా?
హా మంచిదే వదినే, అందరు మంచిగానే ఉన్నారు.
నువ్వు అల్లుణ్ణి తీసుకోపో బిడ్డ హాస్పిటల్కు, నమ్మద్దు. ఏ మామ చూద్దామే ఇయ్యాల రేపు చూసి ఆ తగట్లనే ఉంటే పోతగాని.
చెప్పుదే అస్సలు ఇంటలేడుగా, ఏం చేద్దాం చెప్పే బాపు.
అయితవైతే అవ్వ అంతా నీరసంగా ఉన్నాడు కదా, చూద్దాం తీ ఇయ్యాల రేపు ఇట్లా గాని. ఏమన్నా తిన్నావా లేదా?
ఇవాళ ఏం తినలేదే, పొద్దున గిన్నెని పాలు తాగిండు, ఇప్పుడు రెండు షేపులు తిన్నాడు. మీరు కడకచ్చుకోపోర్రి, అన్నం తిందురు. ఏ అన్నం ఎందుకవ్వా, ఇప్పుడే తిన్నాం, గంట అవుతుంది కదా, కొంచెం ఆయనాక తింటాం తీ. సరే సరే తీయమ్మా.
అన్నం తినకపోయినావు, అన్నం వేసినాక ఏమో బయటకు వస్తావు మళ్ళా.
ఏ నాకు అన్నం తినబుద్ధి అయితే లేదే, జరా రెండు రొట్టెలు ఏరా అదే.
ఏ రొట్టెలు చేద్దామంటే పిండేడుందయ్యా, ఏమో ఇప్పుడు తినిపో, అప్పటి కొనుకొచ్చి ఇట్లా ఎత్తది.
అరే నాకు ఇప్పుడు తినబుద్ధి అవుతుందంటే నువ్వేమో అప్పటికి ఎత్తా అంటావేందే?
ఇప్పుడు కోడిగుడ్ల కూర అండనే అండు తిని అది వేసుకొని తినంటే ఏమైతుంది? లోపలికి పోతలేదా నీకు?
నోరంతా సైలేదే.
అయితే అయితే అప్పటికి మంచిగా రొట్టెలు చేసుకుందాం గానీ ఇప్పుడైతే కోడిగుడ్ల కూరతోటి తినిపో, కమ్మ ఉన్నది, ఉల్లిగడ్డలు బాగా వేసి అండినా.
సగం గంజు లేపినవు కదా నువ్వే.
అరే అంటే మూడు కోడిగుడ్లయ్యా.
ఓ నర్సవ్వా,
అయ్యో మళ్ళా ఏమో నువ్వేనానే, మోడల్ తీరే ఉన్నావు కదా, మోడల్ మోడల్.
ఏమా మల్లవ్వ రమ్మంటాంది నిన్ను.
అయితే కానీ ఇలా జోరు పాయింట్ వేసినవేమే.
ఓ మనవరాలు, ఏసుకో తాత ఏసుకో, ఇవి ఎందుకు వేసుకుంటలేవు, మూలకే పెడుతున్నావు అని ఒకటే ఒర్రుడవ్వా, అందుకే వేసుకున్నా. ఏ సూపర్ ఉన్నావు తీయే, మా నర్సుకేం పని, ఊకే గట్లనే అంటది కానీ మంచిగున్నావు నువ్వు.
నువ్వు కూడా ఒకటి పాయింట్ వేసుకోపోయినవిగా.
ఎందుకు వేసుకోనే, వేసుకుంటా, నాకేమన్నా తక్కువనా ఏంది?
ఏందట, మల్లక్కనే ఇటు అత్త అయిపోవు కదా, నన్ను ఎందుకు రమ్మన్నది?
ఇక ఏమో, దానికి నువ్వు లేంది పొద్దు పోదు, ఆ నీకు అది లేంది పొద్దు పోదు. ఏమో రమ్మని పో నరసవ్వను అని నన్ను తోలింది, అందుకే వచ్చిన. అవునే, ఇలది ఏ జన్మల రుణబంధమో నిజంగా. ఇంట్లున్నంతసేపు నేను మల్లక్క దగ్గరకు పోవాలి, మల్లక్క దగ్గరకు పోవాలి అని కలవరిస్తూనే ఉంటది.
మరిగా ఏందయ్యా, నాకు అక్క తీరైపోయింది, మల్లవ్వతోటి మాట్లాడంది నాకు మనసున పట్టి పాడు కాదు.
అయితే పోయిరా పో.
ఆ బాయ్ బాపు, అత్తన బా.
ఆ పా పా. జల్దిరా, ఆన్నే ముచ్చట పెట్టుకుంటూ ఉండకు.
అత్త తీయ్యా. ఏమైంది మల్లక్క, ఏమో రమ్మన్నవట?
ఏ ఏం లేదే పోరి, ఏ ఎందుకు రమ్మంట, అట్టిగానే ముచ్చటుకు రమ్మన్నా. తిన్నవా? కూసో కూసో.
ఆ తిన్న మల్లక్క, తిన్నారా మీరు?
ఆ తిన్నమే పోరి, ఏం కూర వండినవే?
నేను కోడిగుడ్లు మూడుండంగా గోలిచ్చిన, నువ్వేమండినావు మల్లక్క?
ఇక నేను కూడా గవ్వే కోడిగుడ్లు వండినా.
తిన్నవా రాజున్ను?
హా తిన్ననానమ్మా. ఆ నర్సక్క, నువ్వు ఈన్నే ఉన్నావా? ఇప్పుడే వచ్చింది కాదే పోరి, ఏమైందే గిట్ల వచ్చినావు? ఏ రేపు మా చేన్లా జరా పనున్నది, అత్తరా అని.
ఏం పని పోరి?
ఏ పత్తి చెట్లల్లా గడ్డి కలుద్దాం. ఔరజున్నవ్వా పోవల్లారా? ఆ తాత ఉంటాడు ఇంటికాడ, నేను పోతతి. అబ్బా నేను కూడా అత్తనే నానమ్మ.
ఓ నువ్వేమిటికి బిడ్డ, మళ్ళా మీ అయ్యకు తెలిస్తే పొట్టు పొట్టు తిడతాడు.
ఏ పని చేయడానికి కాదే తాత, వీళ్ళు ఏత్తంటే అక్కడ కూసుంటా టైంపాస్కు.
ఎవరెవరు వస్తారే పోరి?
ఏ నువ్వు నేను మల్లక్క ముగ్గురమే.
ముగ్గురికి అయితే అదే పుష్పను పిలవకపోయినావు?
ఏ ఆ పుష్ప ఊరికి పోతుందట కదా, ఇప్పుడే పోయి వచ్చినా, నేను రాను అని అన్నది. ముగ్గురికి రేపు కాకపోతే ఎల్లుండి కలుద్దాం, మీరైతే రార్రి సరేనా? జున్ను నువ్వు రార్రా, నీకు కూడా ఆడ టైం పాస్ అవుతుంది, మమ్మల్ని చూసుకుంటా కూసుందువు.
నేను కూడా రావాలా? గడ్డి కుప్పలు తీసేస్తా, నా కైకిలు ఇత్తరా?
ఓ మాది చేసినవుతి, ఆ ఎండకు నెరబడితే నీ సుట్టెవడు చేయాలే?
ఆగు ఆగు ఆగు, చూడు రవ్వ, నేను అనవరకే నా మీదికి కోతురుకొచ్చినట్టు ఉరుకత్తది.
నీ ఇష్టమే బాపు, నీకేం సాతనైతదే గా ఎండకు, బాగా ఎండ కొట్టి పాడైతాంది. ఏ రాడవ్వా, మళ్ళా ఆడ నెరబడితే వాని సుట్టేవాడు వేయాలే, నాకే సాతనై పాడైతలేదు. సరే రార్రి మరి, నేను పోతాన్నా, రేపు పొద్దుగాల రెడీ అయి ఉండుర్రి. ఓ నరసక్క ఇంటనవా?
ఆ అత్తం అత్తం పోయే. రేపు ఇంత పప్పుచారు చేసుకురా, ఎక్క తక్కువ.
ఆ చేసుకత్త చేసుకత్త, మరి నేను పోతానా? ఆ పోయే అత్తం పో. నీకేమన్నా ఉన్నాదిరా ముసలోడా, నువ్వేమిటికిరా చేన్లకు గడ్డి కుప్పలు తీయ్యా అత్త కైకిలిత్తవా అని అంటున్నావు, అది ఇచ్చే రకమేనా?
ఏ ఆ రాజుగాడు మా ఇత్తడే, ఇంటికాడ ఉండి ఏం చేయాలి మీరు అందరు పోతా అంటే?
ఓ తాత, మనం పోయి ఆడ చెట్టు కింద కూర్చొని టైం పాస్ చేద్దాం తీయలేవే. నువ్వు పని చేసుడు ఎందుకే, నానమ్మ లేదా?
అవు అవు అంతే మలే బాబు, సరేనా? నువ్వు కూడా రా రేపు, జోకులెత్తు, మాకు పని చేసినట్టే ఉన్నది.
ఏమిటి కావా ఊకేనా ఏం బడి?
నువ్వు ఏడికెళ్తే ఆడికొస్తా మళ్ళీ, నీతోటే నేనుంటా మళ్ళీ, నువ్వు లేకపోతే నేనుండా మళ్ళీ.
ఏ నీ అక్క మోడల్ సూపర్ మోడల్ అవుతున్నావు కదనే, నువ్వు కూడా జోరు వాడుతున్నావు. ఏ ఎంతైనా మోడల్ కదా మీరు. రేపు పోదాం మల్లక్క కైకిలి, మధ్యలో ఎటు పోతలేం మనము, పైసలు చేతిలా కనబడతలేవు. ఇంటికాడ ఉండి ఏం చేస్తాం, పోయేద్దాం.
ఆ పోదాం పోదాం తీయే.
లత, చేన్లకు పోయి కూరగాయలు తెంపుకరాపోయినవే. అన్నీ పండువారు పోతున్నాయో ఎట్లా పోతున్నాయో, అమ్ముకత్తే ఓ నాలుగు పైసలన్నీ వస్తాయి కదా.
పోవాలా అయ్యా? సరే పోతది మరి.
మీ చేను బాగా దూరం ఉంటుంది కదా వదినే, నేను బండి వేసుకొచ్చిన కదా, బండి మీద పోదాంపా.
అవునే, బండి మీద పోతే తొందర పోయి తొందర వస్తారు, పోయిరా పోర్రి.
సరే గాని అమ్మ రెండు రొట్టెలు ఎత్తది, ఎల్లిపాయ కారం నిన్న నూరింది, జరా వేసుకొని తిను సరేనా? అమ్మ అల్లా జొన్నపిండి ఉందే ఆ స్టీల్ బాగుండ్లా, అది రెండు రొట్టెలు విసికి ఎయ్యి చేసి ఇయ్యి, తింటాడు. ఆ సరేనవ్వా, సరే నేను చేసిత్తది.
రేపు పోయి ఆ పొలంలో ఏమన్నా ఉంటే కలిసి రార్రి అందరు పోయి, బాపు నువ్వు. ఇవాళ అయితే ఇప్పుడే వచ్చిర్రు కదా వాళ్ళు, రేపైతే పోయి అది కలువుర్రే, పొలం అంతా నాశనం అవుతుంది, మందు కొట్టాలే.
నువ్వు ఏం రంది పెట్టుకోకు సరేనా? మేము పోతాం, బాపు మందు కొడతాడు, మేము కలుపుతాం. కానీ నువ్వు పొలం గురించి దాని గురించి దీని గురించి దేని గురించి రంది పెట్టుకోకు ఓకేనా? మేము పోతాం.
సరే సరే.
ఫస్ట్ నీ పానమైతే మంచిగా కావాలి. ఇక ఇయ్యాల రేపు చూసి సప్పుడేక దావఖానలకు దొరకపోతా నేను.
అవును వదినే, తీసుకపోదాం తీ, నాకు కూడా ఏం పని లేదు ఇప్పుడు, 4-5 రోజులు ఈయన్నే ఉంటా.
ఉండురా ఉండు.
సరే పా మరి వదినే, పొయ్యేద్దాం.
ఆ దాశ్రీ నువ్వు పోదందా, నువ్వైతే రెండు రొట్టెలు చేసి అమ్మ తింటాడు. ఆ సరే అవ్వ చేసిత్తా.
అబ్బా గింత దూరం నడతారా వదినే రోజు?
అవును శ్రీను, ఏం చేస్తాం తప్పది.
అన్న ఒకటి బండి కొనుక్కుంటా అయిపో.
ఏమో ఇక కొంద మన వరకు ఎప్పుడు ఏదో ఒకటి అవుతుంది. ఈ బండి భలే ఊగుతాను శ్రీను.
అవునా వదినా? ఆగో లతేంది ఏవంతోట వచ్చింది?
ఇగో అటు పక్కకు పెట్టుకో బండి, అటు లోపటికోదు.
ఆ నువ్వు దిగు వదినే, పెడతా. జరుగుతారా బ్రదర్? పోదామా వదినా?
హా పద శ్రీను.
ఈడెవ్వడు లతతోటి గింత క్లోజ్గా ఉంటాండు, లతను బండి ఎక్కించుకొని వచ్చిండు.
పద, నీకు అన్ని చూపిస్తాపా. రాజు గాలుతున్నట్టుంది. దా శ్రీను, ఇంకా అటు ముందుకు పోదందా.
నిజంగా వదినే మీ పొలం దిక్కు సూపర్ ఉన్నది కదా.
ఆ మంచిగా అనిపిస్తుంది టత్తే.
ఎవడు అసలు, ఎందుకు ఇంతోటి వచ్చింది నాకు తెలియాలి.
అయ్యో రాజేంది నా వెనకనే వచ్చిండు. ఇదే శ్రీను మా పొలము.
అవునా వదినే, ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు 3 ఎకరాలు ఉంది శ్రీను. అటు కూరగాయ చెట్లు పెట్టినాం, తెంపుదంపా.
ఆ సరే వదినా.
నువ్వు పద శ్రీను, నేను వస్తానా. ఏమైంది రాజు, వెనకాలనే అత్తున్నావు? ఆయన చూస్తే ఏమనుకుంటాడు చెప్పు.
ఎవడాడు అసలు, ఆంతోటి నువ్వెందుకు వచ్చినావు బండి మీద?
ఆయనే మా మరిది.
మరిదంటే పెళ్ళి అయిందా?
లేదు లేదు, ఇంకా కాలేదు. మా ఆయన మంచి లేడు అని అంటే చూడ్డానికి వచ్చిండు, ఇటే ఉంటాడు. కొంచెం చేన్లా పని ఉంది, పని అయిపోయేదాకా మా అమ్మ మా బాపు ఇక ఈయన వచ్చిర్రు, అందరు ఇటే ఉంటారు.
అవసరం లేదు అని వీకుమను.
నీకేమవసరం, నువ్వెందుకు అట్లా అంటున్నావు చెప్పు.
అరే చెప్పింది వినవా లత నువ్వు?
ఆయనే మా చుట్టం మా ఇంటికి వచ్చిండు, ఆయన అత్తే నీకేం నొత్తంది చెప్పు.
ఏ నాకు నచ్చలేదు ఆడితో నువ్వు బండి మీద వచ్చుడు, ఆనతోటి ముచ్చట పెట్టుడు, ఆయనకు అన్నీ తిప్పి చూపించుడు నాకు నచ్చలేదు లత.
నీకు నచ్చకపోతే నేనేం చేస్తా? నువ్వు ఆ జున్నును పట్టుకొని తిరిగినావు కదా, బండి మీద ఎక్కించుకొచ్చుకున్నావు కదా, ఎత్తుకున్నావు కదా, మరి అప్పుడేమైంది?
ఇగో అవన్నీ మాట్లాడకు లత, చెప్తానా మర్యాద కొద్దీ చక్కగా అన్నీ వీకుమని చెప్తానా.
పీకడు ఉంటాడు, మాకు పనున్నది, మా పని ఎవరు చేయాలి, మా ఆయనకు మంచిగా లేదు.
ఏయ్ సంపుతా చెప్తానా నిన్ను.
ఏ పో, నీతోటి ఎవడో రాలే, నువ్వేంది నన్ను చంపేది, నీకేం హక్కున్నా చెప్పు.
అంతే అంటావా? అయితే నాకేం హక్కు లేదా?
అట్లేం లేదు కానీ నువ్వు అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచించకు. అయినా మా మరిది నాకంటే మస్తు చిన్నోడు. నువ్వు వాళ్ళతోని వీళ్ళతో తిరుగుతావు, వాళ్ళతో వీళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంటావు అని నేను అట్లా కాదు, అర్థమవుతుందా నీకేమన్నా?
వదినా ఏమైంది, వస్తానవా?
వస్తాన శ్రీను, ఉండు ఉండు.
జరా నీకు దండం పెడతా లత, నాకు మంచిగా అనిపిత్తలేదు. నువ్వు వేరే మొగాళ్ళతోని మాట్లాడినా కూడా ఆయనతోటి బండి మీద ఎక్కొచ్చినావు, నాకు నచ్చలేదు లత. జర ప్లీజ్ నా ముందట అట్లా వేయకు నువ్వు.
నీ మైండ్ నుండి ఫస్ట్ పిచ్చి ఆలోచన తీసే, అర్థమవుతుందా? ఆయనే మా మరిది. మా ఆయనకు మంచి లేకపోతే వచ్చిండు పనులు చూసుకుంటా అని. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచించి నన్ను అజ్జయ్యకు చెప్తానా, పోతానా నేను.
ఒకసారి ఆగు లత.
ఏంటి చెప్పు.
నువ్వు నీ మనసులో నేను తప్ప ఎవరు లేరు కదా.
నా మనసులో నువ్వు కూడా లేవు, నాకు నా పిల్లలు నా భర్తే ఉన్నారు.
ఏయ్ నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు ఏయకు చెప్తానా. నువ్వు మీదికి అంటున్నావు కానీ లోపట ఏదో పెట్టుకున్నావు. నేను ఇప్పుడు ఇట్లా దూరం ఉంటున్నా అని నువ్వు మీ మరిదికి దగ్గరయ్యవు.
ఏయ్, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నా క్యారెక్టర్ గురించి? కొంచెమన్నా సిగ్గు అనిపిత్తలేదా నీకు ఇట్లా మాట్లాడడానికి? ఇచ్చి అయినా నీతో మాట్లాడు నా బుద్ధి తక్కువ.
అయ్యో సారీ లత.
నీ సారీ ఎవడికి కావాలి?
చూసిర్రు కదుల్లా మన వీడియో. మీకోసం ఈ వీడియో ఎలా పనున్నా కూడా చేసినాం. ఎందుకంటే మన వీడియో గురించి మీరు ఎదురు చూస్తారని, కొంచెం లెంత్ తక్కువ ఉందని బాధపడకండి. ఇక పార్ట్ 23లో ఆ రమ వాళ్లకు మేమందరం కైకిలు పోతే ఎట్లుంటది, లత వాళ్ళందరూ చేన్లకు వస్తారు, తర్వాత జున్ను రాజుది ఎట్లుంటది, శ్రీను లత ఎట్లుంటది, దానివల్ల ఎవరికి ఏది మండుతుందో ఎట్లుంటది అనేదో next video.
Next video super fun ఉంటుందండి వీడియో. కొన్ని కొన్ని ట్విస్ట్లు ఉంటాయి కదా, చూస్తారు కదా మీరు కూడా. సో అట్లాంటి ట్విస్ట్లు మన వీడియోస్లో రాబోతున్నాయి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
అవ్వలాలా అయ్యలాలా, వీడియో కొంచెం లెంత్ తక్కువ ఉందని బాధపడకుర్రి, మాకు పనుంది అందుకే ఇట్లా చేసినాం. ఇంకా వచ్చే వీడియో కొంచెం పెద్దగా చేస్తాం మీకోసం, ఓకేనా? ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.